పేరు పెట్టి దాసిరా ప్రేమతోటి పిలిచనా. అమ్మా సుచరిత.
और एक बार बोलो మేడం జీ.
అవ్వా, నువ్వు చిన్నగా సిట్టి లెక్క వెళ్తే అది ఏడేడు మేడల్లో ఉన్నది.
ఆ ఆ
ఆ లొట్టికెట్లయిన వాడల్లవ్వా, నువ్వు గట్టిగా కాకి లెక్క విలువాలి.
ఇక మానకొండూరు దాకా ఇటు చెంజర్ల దాకిన వాడతట్టంట. అమ్మా చిట్టి,
లేదు లేదు అది లేదు.
సుచరిత ఎటు పోయింది?
అదా అది లండన్ కు పెండకు పోయింది.
ఈడ లేదా పెండ?
ఇదేం కోస్తారు?
మన ఇండియాలో లేదా?
ఇక్కడ పెండ పనిచేస్తలేదట.
ఎందుకు?
లండన్ లో లాట్రూమ్ లో పెండ అయితేనే మంచి ఆకిట్లో చల్లుకుంటే ఏ పురుగు పూసేస్తలేదట, కరోనా ఏ రోగం కూడా వస్తలేదట.
అబ్బా మెత్తడిది.
మెత్తడి మంచిగా ఉండాలి.
గట్లాంటి ఏవట్టే ఈ కరోనాలు ఒమిక్రాన్లు లేని లేని రోగాలు మోపైతున్నాయి. అయితే సుచరిత లండన్ పోయిందా? మరే శాలిని ఎటు పోయిందే?
అది కూడా లేదు.
అదెటు పోయింది?
అది పివి నరసింహారావుకు పిక్కల్ల గడ్డ,
పిక్కల పిక్కల్లే.
పిక్కల పిక్కల పివి నరసింహారావుకు పిక్కల్ల గడ్డ కొడితే అప్పాల పుల్ల పట్టుకొని పోయింది అవించడానికి.
పిక్కల్లనా? అబ్బా చెప్తే కాదే
కాదు కాదు, ఏ ఆడ లేవు ఆడ లేవు.
మరి అక్కడ ఉండయా అప్పాల పుల్లలు? మరి ఇక అప్పాల పుల్లతో ఎందుకు అవి ఇస్తున్నావు? మరి అప్పాల పుల్ల సెఫ్టీ కాదా?
ఏడాదికోసారి మన దసరాకు సంక్రాంతికి అది కంచుట్లో నాంతుంది కాబట్టి దాంతో నవ్వితే సెప్టిక్ కాదు.
అయితే వేడి వేడి నూనెలే అప్పాల పుల్ల ఆనిత్తం కాబట్టి అప్పాల పుల్ల వేడి వేడి నూనెల ఇట్లా ఏది అప్పాలు మర్రెత్తాం కాబట్టి సెప్టిక్ కాదు.
కాదు కాదు.
అయితే శాలిని అటువైంది, మరి శ్వేత ఎటు పోయిందే?
ఉన్నది ఉన్నది పిలువుగా దానికి ఎక్కే విలువ.
అమ్మా శ్వేత, శ్వేత,
చేతనైతే లేవు.
శ్వేత ఎటు పోయింది?
దానికి చేతనైతే లేదట.
శ్వేతకు చేతనైతలేదు. మరి ప్రవళిక ఏం చేస్తాందే?
అది కూడా లేదు పో.
అది లేదా?
ఇక ఎవరు లేరు, నేనే వస్తాను.
ఇక అనుష ఏం చేస్తాంది? మరి అనుష అన్నారా మనూరు?
అది ఉన్నది కానీ దొరసాని, నువ్వు పిలిచిన పేర్లు అని అందరినీ గుర్తు పెట్టుకున్నావు, నన్నైతే గుర్తు పెట్టుకుంటలేవు.
నీ పేరేం పేరు?
నీ పేరేం పేరు ఇంతకే?
ఇంతకు నీ పేరు ఏందంటాను దొరసాని? గిన్ని రోజులు అవుతుంది నీ కింద ఉండబట్టి. నువ్వు తిన్న కాడ తింటాన్నా, నువ్వు ఉన్న కాడ ఉంటాన్నా, నువ్వు వండుకునే కాడ వండుకుంటానా, నువ్వు పెట్టుకున్నది పెట్టుకుంటానా.
ఏంటిదే పెట్టుకునేది?
ఇంకా బొట్టు బిల్లు బంక్ అయిపోతే ఉంచు పెట్టి పెట్టుకుంటలేనా?
అదే ఒకటి కొనుక్కోకపోయింది.
అయితే నా పేరు నీకు ఇంతవరకు కూడా తెలియదు అనబ్బా?
తెలియదు తెలియదు.
నా రిజిస్టర్ లెక్కించుకోలే.
కాదవ్వా, నన్ను అవ్వగం లేదా, నన్ను అయ్యగం లేదా చెప్పు.
మరి ఎట్లా వచ్చావు నువ్వు?
నేను పుట్టినప్పుడు మా వాళ్ళు పేరు పెట్టలేదా చెప్పు.
అయ్యో, ఇంతకు నీ పేరేం పేరే?
ఇంకో నా పేరు ఈ కానుండి నా పేరు పెట్టి పిలిస్తే నేనేమో ఓయంట, లేకుంటే నీ కింద దాచిరికం చేయకుండా మంచిదే.
అబ్బో బిడ్డ, నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి. నేను ఇదివరకు దాకా ఇదివరకు ఇన్ని రోజుల నుంచి నేను చూడలే.
మామ మా వాళ్ళు నేను పుట్టినప్పుడు ఒక్కరు కాదు ఇద్దరు కాదు పదకొండు మంది బావలను తీసుకొచ్చి పెట్టిచ్చిర్రు నాకు పేరు.
ఏం పెట్టిచ్చిర్రే పేరా?
నీ పేరేం పేరో చెప్పే. అయ్యో చెప్పు, చదువుకో.
చెప్తా నాకు చెప్తా నాకు. అయ్యో చదువుకోవద్దా?
చదువుకో చదువుకో. ఇది ఉన్నదే మూడు ఫీట్లు కానీ చదువుడు బాగా దీనికి.
అయితే నా పేరు అందాల తార మందార మార సక్కడి సుక్క జిలే ముక్క ఆర్తి అగర్వాల్ అమేష పెట్టని ఎలిజబెత్ రాణి.
ఇంత పొడుగుంటుందా పేరు? ఇంత పొడుగు
లబ్బర్ తాగినట్టు తాగుతా నీ పేరు. నీ పేరేం పేరు? మళ్ళా మా వాళ్ళకి ఒక్కటి కూడా అర్థం కాలేదు.
ఇగో నా పేరు అందాల తార మందార మాల సక్కడి సుక్క జిలే ముక్క ఆర్తి అగర్వాల్ యమేష పెట్టని ఎలిజబెత్ రాణి.
బిత్తిర్రాని అన్నది ఒకటి నచ్చింది లాస్ట్ది.
లాస్ట్ కు బిత్తిర్రా అయితే పడ్డదే.
ఆ బిత్తిరిదాన్ని నేనే.
బిత్తిరి దానికి బియ్యం అయితే ఏమవుతుంది?
సిగ్గులేక తప్పిడైతుంది
చెప్పలేక తప్పిడవుతుంది.
ఆ బిత్తిరి ఎవరు?
నేనే.
ఇదేనా?
నీకు అంత పొడుగు నీకు విలువ బుద్ధి కాకుంటే ఇగో నా పేరు మా వాళ్ళు ముద్దుకు ఏమని పిలుస్తారంటే నా పేరు చింకి.
అబ్బా
ఏంటిది?
చింకి.
ఏ కుక్కల పేరు కాదు.
ఇంకా చుంకి నైసీలి అవి కుక్కల పేర్లు కాదే.
మరి పిలుస్తేనేమో ఇంత పొడుగు విలువు, లేకుండా ఇదే విలువు.
అమ్మా చుంకి,
గట్ల కాదు, ఇట్లా అనాలే.
అట్టంటేనే అంటది.
అమ్మా చుంకి.
ఓయ్
అయితే నిన్నెందుకు పిలిచిందంటే నాకొక్క కొడుకు ఉన్నాడు, కొడుకు లగ్గం ఎత్తే కోడలు వచ్చింది, ఒక్క కొడుకు తోడ ఒక బిడ్డ సంతాన ఫలం తెచ్చుకుంటానని పోతానా.
ఎందుకు పిలిచినావు? రావు,
మీరు వస్తారా?
నేను కూడా అత్తగా నాకు కూడా ఇస్తావు.
మీరు వస్తారా?
ఏ మేము రాము.
మరి దొరసాని నేను అత్తగా నాకు కూడా ఇస్తావు పోరగాన దేవుడు
రారా? అయినగా నీకు నీకు లగ్గమైందా?
దేవుడుగా పెళ్ళై కనుడు మొగడు ముద్దుడా అంటే మొగడుంటే పోరగాను అంటారా?
ఇవి మొగడా ముద్రోడే.
మొగడుండి కనుడు కనుడు అనురా. మొగడుండి కంటే ఈ వాడ కట్టు కంటే అవతల కట్టు అవతల వాడ కట్టు తెలియదు. అదే మొగడు లేకుండా అన్నాం అనుకో, చేనులలో మనదే ముచ్చడా, చిలకల్ల మనదే ముచ్చడా, అత్తేర వేణోళ్ళు మనదే ముచ్చడా. ఇదే ఊరు ఈదుల గచ్చ పెళ్ళి, ఈదుల గచ్చ పెళ్లి చౌరస్తా కాడ దీనికి మొగడు లేకుంటే చెత్త పోరగాళ్ళు వచ్చింది. ఏ ఈదుల గచ్చ పెళ్లి మొత్తం బొమ్ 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 అంటారు.
ఏ దేవుడు
దీనికి ఏ దేవుడు ఇచ్చిండు పోరగాళ్ళను మొగలు లేకుండా అంటారు. అదేనవ్వా మొగుడుండి కనుడు కనుడు కాదు, మొగుడుండి కంటే వేస్ట్. మొగలు లేకుండా కానీ చెత్త కుప్పల పొల పోరగాళ్ళను వారెత్తే పోరగాళ్ళు లేని వాళ్ళు అలా తీసుకొని చదువుకుంటారు.
మొన్న గీ రామగుండం ఇందిరానగర్ లా వారేసింది ఎవలే?
నేనే
మరి దాని పక్క కొంటే రాయిదండి కాడ వారేసింది, రామగుండం రాయిదండి కాడ.
హాస్పిటల్ కాడ కొబ్బరి చెట్టు కొన్నా నేనే.
మరి ఈ జమ్మికుంట మొక్కని జమ్మికుంట కాడ.
బస్ స్టాండ్ లా బస్ స్టాండ్ వెనుక బస్ స్టాండ్ వెనుక అందరికి ఇటు పోయే దిక్కు నేనే.
మరి అక్కడ బీపవర్ హౌస్ కాడ, గోదావరి కాడ కూడా పోయే కాడ.
తుమ్మ చెట్లల్లా నేనే.
అబ్బర కొడుక, ఇది కనికనే గిట్ల అవుతుంది.
ఇంతమంది అనుకుంటా వారేసుకుంటా పోతే పిల్లలేని లాలే ఎత్తుకొని సాదుకుంటారు.
మొగల్లే కూడా కంటనే తల్లికి అపాయం ఉండదు, పోరగాళ్ళకి అపాయం ఉండదు. పుట్టే పోరగాళ్ళు పందుకున్న రోజు పుడతారు.
అయితే దాసి దాసి
దుప్పులకు దుప్పులే.
ఎంతమందిని వారేసిన రేపు పొద్దుగల కథ అయిపోయాక ఈ ఈదుల గట్ట పెళ్లి కాడ ఇంకా చౌరస్త కాడ ఒక్కరు నేసపోతా కానీ ఉత్తగా ఏమో
దాసి ఇగో అమ్మా చుంకి
మళ్ళా దాసి అంటావు.
ఓయ్
ఇగో సంతాన ఫలం కావాలంటే భర్త ఉంటేనే సంతాన ఫలం దొరుకుతుందట, మొగడుంటేనే కన్నది కాన్పాట. ఒకవేళ మొగలు లేకుంటే కన్నాం అనుకో, అది ప్రభుత్వం చెప్పింది చట్టరీత్యా నేరమట.
ఇక అయితే మా అత్త ఇక కన్నకాడి దానికి ఈ క్లీస్ అయితే అన్నా
ఆ ఏడుగురు దాసలను తీసుకున్నది అమ్మవారు సుశీల రాణి. మరే తడిబడి తడిబడి స్నానం చేసింది, తడి వస్త్రాలు విడిచింది, పొడి వస్త్రాలు కట్టుకున్నది. మండల్ల చీరలు మరియముడి కట్టింది, గురుజవన్న రవికలు గుంజిముడి పెట్టింది, పెసరగాయ బొబ్బర్లు పేడిండ సొమ్ములు, నుడిగాయ బొబ్బర్లు నూట నొక్క సొమ్ములు దిగేసుకొని అన్ని తిల్ల సొమ్ములు పెట్టింది. అద్దములు చూసింది, అద్దము లోపల చూసి సూత్రసరి పేరు మిడల ధరించుకొని ఎల్లిపాయ జడలు వేసుకొని ఎడితిల్ల పూలు పెట్టుకొని ఆగో పూజ పూజ కంట బయలెల్లి ఎట్లా పోతున్నది సుశీల రాణి. ఇళ్ళల్ల ధనమంతా ఇంటి ముందటున్న బండ్లల్ల పోసుకున్నది. ముందట పెద్ద బండి మీదనేమో ముత్యాల మలిపీఠం మీద సుశీల రాణి కూర్చున్నది. ఆగో వెనుక ఏడుగురు నాగా బండ్లల్ల కూర్చున్నారు. ఏడుగురు నాగా బండ్లల్ల వెనుక దాశళ్ళు కూర్చున్నాక ముందట బండిని సాహాని నాగబండిని సాగనంపంగా ఆగో పుణ్యక్షేత్రాలకు బయలుదేరి ఎట్లా పోతున్నారు ఓ తల్లులారా, ఎట్లా పోతున్నారు? సై సైరో మేడారం జాతర, ఆ కొండ కోనలో సమ్మవ్వ పూజారాయరా. సై సైరో సై సైరో సై సైరో సై సైరో మేడారం జాతర, ఆ కొండ కోనలో సారమ్మ పూజారాయరా. సై సైరో సై సైరో సై సైరో అయ్యోని జాతర, ఆ కొండ కోనలో మల్లన్న పూజారాయరా. సై సైరో నల్లగొండ జాతర, ఆ కొండ కోనలో నరసింహ పూజారాయరా. సై సైరో కొమురవెల్లి జాతర, ఆ కొండ కోనలో మల్లన్న పూజారాయరా. సై సైరో కొండగట్టు జాతర, ఆ కొండ కోనలో అంజన్న పూజారాయరా. బలబల బయలు ఎల్లిందో అయ్యా కన్న తల్లి సుశీల. వాడవాడాలెల్లినాది వాడ మేడలు అయ్యా, వాడవాడాలెల్లినాది భోగవాడాలెల్లినాది బొండు సావడిలో అయ్యా, భోగవాడాలెల్లినాది.
నీరు నిమ్మాలెళ్ళినాది నిమ్మ తోటలో రయ్యా, నీరు నిమ్మాలెళ్ళినాది. కదన బొట్టు సావడైనా గండరాయని వృక్షమైనా దాటబట్టను రో తల్లి, గండరాయని వృక్షమైనా దాటబట్టను రో తల్లి, గండరాయని వృక్షమైనా. ఊరు నేడా వాసినాది ఉల్లి మల్లు రయ్యా, ఊరు నేడా వాసినాది. పల్లె నేడా వాసినాది పట్న విడిసేనా తల్లి, పల్లె నేడా వాసినాది. అద్దువానా పరిధిలో నా పోతయున్నది రో తల్లి, అద్దువానా పరిధిలోనా పోతయున్నది రో తల్లి, అద్దువానా పరిధిలోనా. మీద ఎండలు పడుతున్నాయి, కింద కాలు కాలుతుంటాయి. అమ్మవారు సుశీల రాణికి తామరంటి పాదం ధరణి మీద పడుతుంటే జబ్బలోల పప్పులు వస్తున్నాయట. అమలాల అక్కలాల సుశీల రాణికి కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖము లేకపోయినా. అయ్యో తిరుపతి శ్రీరంగమైనా తిరగబట్టేనా తల్లి, తిరుపతి శ్రీరంగమైనా. ఓ నంది మానంది తిరగబట్టేనా తల్లి, ఓ నంది మానంది, ఓ నంది మానంది తిరగబట్టేనా తల్లి, ఓ నంది మానంది.
ఊసరా ఊసరా
ఎందునాయే దేవుడైనా సంతు ఇవ్వాడు అమ్మా, ఎందునాయే దేవుడైనా కలలోనా దేవుడైనా కలయప్పాడు అమ్మా, కలలోనా దేవుడైనా మదిలోనా దేవుడైనా మాట చెప్పాడే అమ్మా, మదిలోనా దేవుడైనా. నూట ఎనిమిది దివ్య దేశాలు తిరుగుతున్నది, పద్దెనిమిది శక్తి పీఠాలు తిరుగుతున్నది, పన్నెండు ఆగో జ్యోతిర్లింగాలు తిరుగుతున్నది, ఐదు మహాపంచభూత లింగాలు తిరుగుతున్నదాట. ఎందునాయే దేవుడైనా సంతు ఇవ్వాడే అమ్మా, ఎందునాయే దేవుడైనా సంతు ఇవ్వాడే అమ్మా, ఎందునాయే దేవుడైనా. భగవంతుడు నిన్నే భారం వేసింది. అమలాల అక్కలాల తోటల్లో చూసుకుంటే తొడబోసుకుంటే విడబోసుకుంటే ఏనాటికి బ్రతకబోరు, పేరుకు రావోరు. మన భగవంతుడు మీద భారం వేసుకొని రెక్క నిండా కష్టం చేసి రెక్కలు నమ్ముకున్నోళ్ళే పైకచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ తోటల్లో చూసుకుంటే తొడబోసుకుంటే విడబోసుకున్న వాళ్ళు ఏనాటికి పైకి రాలేరు.
ఎక్కడున్నావు తండ్రి? మా మనసు నిర్మలంగా చేసుకొని నీకు మొక్కుతున్నా. ఎక్కడున్నావు తండ్రి లోకాల శంకరుడా అని భగవంతుని నిన్నే భారమేసింది. ఓ తండ్రి లోకాల శంకరుడా, అన్నం ఉన్న కాడ పిలగండ్లనియ్యవు, పిలగండ్లనిచ్చిన కాడ అన్నాన్నియ్యవు, నవ్వేటోళ్ళనేమో ఏడిపిస్తావు, ఏడిచేటోళ్ళను ఏదో విధంగా నవ్విస్తావా అని అవ్వలారా. మరి ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో తినేటి విస్తాలు తీసి పారేసినవు కావచ్చు, గుమ్ములకు నిచ్చెనలు వేసి పూలు దొంగలించినమో, నడిచే బాటలల్లా ముళ్ళ కంపలు పట్టేసినమో, ఎద్దు తినే గడ్డిగా ఆడబెట్టినమో, ఆవులు తినే గడ్డిగా ఆడబెట్టినమో, తల్లికి పిల్లను వాపినమో, పిల్లకు తల్లిని వాపినమో అని పూర్వ జన్మలు చేసుకున్న పుణ్యం కొద్దేమో ఆడతల్లికి పురుషుడు అంటే భర్త దొరుకుతారాట, అదృష్టం ఎక్కువ ఉంటే అన్నదమ్ములు ఉంటారాట, దానం ఎత్తే ఆడతల్లికి పిల్లలు పుడతారాటనే అక్కరారా. మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలుతున్నాయి. అయ్యో ధరణి మీద పడ్డది రామ రామ, అయ్యో ధరణి మీద పడ్డది రామ రామ. నాదా ఓ నాదా, ఇక ఎక్కడ నీ ఉన్నవయ్యా ఓ నాదా, నా ఎక్కడ నీ ఉన్నవయ్యా ఓ నాదా, నాదా నీ మాట వినకుండా ఓ నాదా, నువ్వు వద్దు వద్దానంగా ఓ నాదా, నేను మది పోరు పెట్టుకొని ఓ నాదా, ఇక సంతాన ఫలవాణి ఓ నాదా, నేను బయలెల్లి వచ్చినాను ఓ నాదా, ఇక ఎందున ఏ దేవుడైనా ఓ నాదా, నాకు సంతోడి గట్టబాయే ఓ నాదా, ఇక ఓరోని దేవుడారా ఓ దేవుడు, ఇక నీ గుడి గుండాలు కాదు ఓ దేవుడు, నీ గుళ్ళ పోలు వయ్యరా జంగమోడా, నువ్వు అన్న ఉన్న వారికి రా ఓ దేవుడు, నువ్వు అన్న ఉన్న వారికి రా ఓ దేవుడా, నువ్వు పిల్లలెందుకు ఊరా సంగమోడా, నువ్వు పిల్లలు ఉన్న కాడా ఓ దేవుడా, నువ్వు అన్నవెందుకు ఊరా సంగమోడా, ఈ అడవి రా కన్న తల్లి సుశీలా, ఇక కన్నీరు తీయబట్టే నీ ఎండికొండ పిండుగాను ఓ దేవుడా, అది ఏడుగుల శోభనలవా ఓ దేవుడు, నీ పైడుకొండ పిండిగాను జంగమోడా, అది పావులా శోభనలవా ఓ దేవుడు, అది పావులా శోభనలవా ఓ దేవుడు. ఓరి జంగమోడా, అందమున్న వారికి పిలగల్లని పిలగల్లని ఇచ్చిన కాదన్నా నీయవాని. అమ్మవారు సుశీల రాణి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఓ భగవంతా, ఇక మంది అందాలు కలిసి ఓ దేవుడు, వాళ్ళు పూలతోటి పూజ చేస్తే భగవంతుడా, ఇక పూల పూజలు చేస్తే భగవంతుడా, నేను రాళ్ళ పూజలు నేను నేను ఎత్తినా, ఇక ముద్దావిడి కాల పోగా నేనెత్తినా, ఇక మంది అందరు కలిసి ఓ దేవుడా, ఇక మై చచ్చిపోగాలెత్తే ఓ దేవుడు, నీ ముద్దావిడి కాలపోగా నేనెత్తినా, ఇక అడవి రాకన్న తల్లి సుశీల, ఇక కన్నీరు తీయబట్టే అవ్వలారా. ఆగో అమ్మవారు సుశీల రాణి ఇల్లెల్లి కొన్ని రోజుల పొద్దైతంది. లోకాల శంకరుడా నువ్వెక్కడున్నావా అని భగవంతుని మీదనే భారం వేసుకున్నది. ఆ తల్లి కోలుతుంటే వద్దులు కోలుతున్నాయి, మద్దులు కోలుతున్నాయి, మద్దుల మీది పక్షులు మరి కోలుతున్నాయి. కాకి శోకము పిట్ట శోకము తీస్తున్నదాటనే అవ్వలారా. ఎంబడే ఉన్న ఏడుగురు దాసులు ఏమంటున్నారు? తల్లి సుశీల రాణి, నువ్వే పెద్ద ధైర్యం తెచ్చుకున్న తల్లివే, మాకు ధైర్యం చెప్పాలి, నువ్వే ధైర్యం పెడితే ఎట్లనో అంటున్నారు. నువ్వు ప్రయత్నం చేసినవు, నువ్వు ప్రయత్నం చేసినావు కాబట్టి నీకు తప్పు లేదు తల్లి అని ఏడుగురు దాసులు ధైర్యం చెప్పుతున్నారు. నిజంగానే దాసిలాల ప్రయత్నం వెయ్యపోతే తప్పన్నారు, ప్రయత్నం చేసినాక ఫలితం దొరుకునో దొరకకపోవునో భగవంతుని కిడిచిపెట్టాలన్నారు. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో అని ఆగో ముందుకు మూడు అడుగులు వేస్తున్నారు. ముందుకు మూడు అడుగులేసి చూసే వరకల్లా ఒక్క కారణంలో పుట్ట కనబడుతున్నది, కంచెల్ల మర్రి కనబడుతున్నది. ఆగో కంచెల్ల మర్రి కాడికి వచ్చింది. కంచెల్ల మర్రి కాడికి వచ్చి చూసే వరకల్లా కాకుల ఎరువు కాళ్ళ వంటి కనబడుతున్నది, పిట్టల ఎరువు అంత పిక్కల వంటి కనబడుతున్నది. ఆ అమ్మవారు సుశీల రాణి తట్ట తీసుకురాపాయే, పాలు తీసుకురాపాయే. ఏడుగురు దాసులు కలిసి అమ్మవారు సుశీల రాణి కలిసి ఆ కొంగులల్లా ఎరువంత ఎత్తి పారవయ్యంగా ఆగో పెట్టిన లింగం కాదు పుట్టిన లింగం, కంకడంతా ఆవిరి లింగం అల్లబడ్డది ఓ తల్లులారా. ఆగో పెట్టిన లింగం కాదాట కుందిన లింగం ఆవిరి లింగం అల్లల్లల్లల్లల్లల్లల్ల ఆడుతున్నది.
ఐదు ఆయన పిలిస్తే ఎవరు పోతారు? ఐదు మంది పోతారే, ఐదు పోతారు ఎవరైనా?
ఆవిరి లింగాన్ని ఓ చోట పెట్టి
ఏం ముచ్చట పెట్టకు.
పోయా పోయి పోతారు.
ఆ ఆవిరి లింగాన్ని చూసింది. ఆవిరి లింగాన్ని చూసి ఎత్తడుగు జాగల ఏడు గుణాలుంటాయని ఎత్తడుగు జాగల శుద్ధి చేస్తే లింగాన్ని పెట్టి ఆ పక్క పొంటే గంగ వారుతున్నది.
నాకు తెలుసు, నాకు తెలుసు.
పారేటి గంగ లోపల నీళ్లు నిండా ముంచుకున్నది. దార దిగకుంటా లింగం మీద కుడి చేతి లోపల చెంబు పట్టుకున్నది. ఎడమ చేతి కుడి చేతి కానిచ్చి దార దిగకుంటా లింగం మీద అభిషేకం చేస్తున్నది. మారెడు ఆకులు తీసుకొచ్చి భక్తితోటి అభిషేకం చేస్తున్నది. మల్లె పూలు తీసుకొచ్చి లోకాల శంకరుడా నువ్వెక్కడున్నావా అని పూల అభిషేకం చేస్తున్నది. రెండు చేతులతోటి పదేళ్ల పబ్బతులు పట్టి ఐదేళ్ల హారతులు పట్టుకుంటా లోకాల శంకరుడా నువ్వెక్కడున్నావు, దేవాన దేవతలు ఆరు కోట్ల అయ్యలు, మూడు కోట్ల ముళ్ళు, డెబ్బై కోట్ల దేవతలు, అరవై కోట్ల అయ్యలు, అంగలింగాలు ఆచారవంతులా అని ఆగో భగవంతుడు పూజలు సేవలు ఎట్లా మరవకుండా చేస్తున్నారు ఓ పెద్దలారా. ఎట్లా చేస్తున్నారు? నన్ను నీ వారనుకోని దరి చేర్చుక జంగామా.
అనుకోని దరిచేతుగా.
శంకరా.